బాహుబలి రీక్రియేట్ చేస్తున్నా అంతే. మెడ మాత్రం జాగ్రత్తగా అక్కడే ఉంటుంది, ఎందుకంటే మనం హిట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. Okay, serious on a serious note, ఎందుకు ఎక్కువగా థ్రిల్లర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటారు?
థ్రిల్లర్స్ నాకు ఇష్టం and you know I think అందుకని కొంచెం డైవర్సిటీ కూడా వెతుకుతున్నాను, డెకాయిట్ లవ్ స్టోరీ చేయడం వగేరా వగేరా.
ఓకే, మిమ్మల్ని త్వరలోనే మేము ఏదైనా కంప్లీట్ మాస్ స్టైల్ డాన్స్ బీట్స్తో చూడొచ్చా?
Uh, చూద్దాం. మీరు నాది చేస్తాడు చేస్తా.
అందరూ నాకు ఫిట్టింగ్ పెడుతున్నారు ఏంటండి బాబు, ఒకళ్ళు ఇచ్చేది లేదు చచ్చేది లేదు కానీ.
అందుకని ఎవరిని ఏది అడగాలి అది అడగాలంటారు.
ఓకే, మీరు కూల్ కాప్ కదా, మిస్టర్ అర్జున్ సర్కార్కి తన యాంగర్కి బిహేవియర్కి ఏమైనా టిప్స్ ఇవ్వాలంటే ఏమిస్తారు?
I think నాకు ఆ ఏ ఏ అని అరవడం బాగా నచ్చింది. ఈసారి ఇంకా గట్టిగా అరిస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది.
ఏదో ఒక్కసారి మీరు అరిస్తే వినాలనుంది.
మనం కూల్ కదా, అరిచేదేదో సర్కార్ గారికి ఇద్దాం.
Okay, thank you so much Sesh, please. Thank you,
Thank you Suma గారు.
thank you.
Hey guys, family ఫంక్షన్కి వచ్చాను. Just want start by talking about big bro Nani. Goodachari అప్పుడు ట్రైలర్ లాంచ్ చేశారు, ఎవరు అప్పుడు ట్రైలర్ లాంచ్ చేశారు, అండ్ then ఫైనల్గా ఈ సైడ్ ఆ ట్రైలర్ లాంచ్ చేయడం కదా, డైరెక్ట్గా నీతో సినిమా ప్రొడ్యూస్ చేయాలన్నారు. And I just feel like so many here, అంటే ఇక్కడ రామ్ నేను శైలేష్ దగ్గర డైరెక్టర్స్గా యాక్టర్స్గా ఆయన ఎలాగైతే సపోర్ట్ చేశారు, I think he supported me like a brother. మేము బయట పెద్ద మాట్లాడుకోమండి, but there is so much respect and there is so much love that I feel for him. అంటే అది నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఈ రోజు ఇక్కడికి వచ్చానంటే ఏదో ఒక big brother the important promotion function అవుతుందనే ఫీలింగ్లో వచ్చాను. And I'm just thankful you know Nani bro వలన నాకు తెలిసి ఇండస్ట్రీలో రెండు ఫ్రాంచైజ్లోని ఏకైక హీరో అయ్యాను because of Nani bro and because of Shailesh. And I'm very thankful to have worked with this team. And Hit three last thirty minutes చూశాను, మామూలుగా ఉండదు గైస్, బీభత్సం క్రేజీ ఉంది. మీరు మీకు తెలియని సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి సినిమాలో. So I'm very excited for you to see them. ఈ శైలేష్ ఏమో ఫినామినలీ టాలెంటెడ్, కానీ ఫాస్ట్గా తీసేస్తూ ఉంటాడు. ఇక్కడ నేను గూఢచారి టూ సినిమా అనౌన్స్ చేసి సిక్స్టీ పర్సెంట్ ఫినిష్ చేసే లోపు మనోడు హిట్ త్రీ అనౌన్స్ చేసి సినిమా తీసి ఇప్పుడు రిలీజ్ తీసుకొచ్చాడు. సో శైలేష్ కొంచెం ఈ ఫాస్ట్ వర్కింగ్ ఏంటో కొంచెం నేర్పించు మా అందరికి కూడా.
I think I'm నేను ఎప్పుడు కొంచెం రాజమౌళి సార్ ఉన్నప్పుడు కొంచెం నర్వస్ ఫీల్ అవుతా. It's almost like నేను శాన్ ఫ్రాన్సిస్కో స్టేట్ ఫిల్మ్ స్కూల్కి వెళ్ళాను అనుకున్నాను, కానీ it was actually Baahubali that was truly film school for me. I learn a lot about అసలు పట్టుదల అంటే ఏంటి అన్నది మేబీ అక్కడే నేర్చుకున్నాను. So there's a lot of what I learn on that set that I apply. So sir ఎప్పుడు వచ్చినా నేను ఒక స్మైల్ ఇచ్చి హలో సార్ అంటాను తప్ప నా దగ్గర అంటానికే ఉండదు. But I'm just thankful he's blessed me before and he's blessing this franchise. And Rama garu and Prashanti, it our bond started as you handling my costume and my look, and today I think you're my producer and you're the person blessing us. Thank you అండి. I think this film's gonna be huge. ఈ మధ్యన ఏవో చిన్న చిన్న కబుర్లు వినిపిస్తున్నాయి వెబ్సైట్ల మీద, థియేటర్లకు ఎవరు రావట్లేదు, అక్కడ అమెరికాలో ఎవరు అన్నారట, ఇక్కడ ఇండియాలో కూడా చాలామంది అంటున్నారు. మ్యాటర్ ఆఫ్ ఏంటంటే ఈరోజు మనకి ఇన్స్టా ఈ ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ మధ్యలో సినిమా బాగుంటే మాత్రం బీభత్సంగా సపోర్ట్ చేయడానికి పబ్లిక్ రెడీగా ఉన్నారు. హిట్ త్రీ అడ్వాన్స్ బుకింగ్ చూస్తుంటేనే తెలుస్తుంది. థండరస్ ఓపెనింగ్ రాబోతుంది May first. I think Nani bro's about to prove theatre అంటే పవర్ ఏంటని చూపించబోతున్నారు. So looking forward to May first and yeah, let's celebrate. See you soon.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.